ఓ స్వీటీ, గింత పొద్దులు ఎటు పోతున్నావు? ఆ గింత మంచిగా రెడీ అయినావు? ఇవాళ ఆదివారమేనా, బడే ఉండదు, గింత మంచిగా రెడీ ఎటు పోతున్నావు నువ్వు?
అన్నయ్య, మేము ఖానాపూర్ సాయిబాబా జాతరకి పోతున్నాం.
ఏంది సాయిబాబా జాతర మంచిగా ఉంటుంది కదా, ఆడ మంచిగా ఎక్కడానికి జెయింట్ వీల్ ఉంటుంది, కింద కూర్చుని పోవడానికి ట్రైన్ ఉంటుంది, చిన్న పోరగాళ్ళు మంచి ఎక్కడానికి జారుడు పల్ల కూడా ఉంటుంది, బాగా ఆకలైంది అనుకో తినడానికి అన్నం కూడా ఉంటుంది,
ఆ చల్లగుండా ఐస్ క్రీమ్ కూడా ఉంటుంది రాడా.
ఐస్ క్రీమ్ కూడా ఉంటుంది చల్లగా.
అవన్నీ చూడాలంటే జాతరకు పోవాలి. పోదామా మరి?
పోవాలరా. నా దగ్గర పైసలు ఏడరా, ఊళ్ళో వాళ్ళన్నా పనికి పోయేటప్పుడు విలువురి అని అంటే నువ్వు గా పని ఏం చేస్తావని అంటారు. ఒకసారి వెళ్తేనే కదరా ఈ పని చేస్తాడో చేయడో తెలిసేది.
పైసలా?
కైకిల్లోళ్ళు గలంగా ఒక్క మడి మిగిలింది, కరిసేద్దాం పారా. అరే ఎవరినన్నా తోలుకోనన్నా ఓరా. అరే ఉత్తగా కాదురా, పైసలు ఇస్తారా?
అరే మామ చెప్పిన పని ఉంది కదా, నిన్ను తీసుకుపోయినాం అనుకో, పనికి పని అవుతుంది, పనికి పైసలు వచ్చినట్టు ఉంటుంది. అరే పని అంటే గుర్తుకొచ్చింది, మా అవ్వ ఒక పని చెప్పింది, చేద్దామా మరి? చేస్తే పైసలు కూడా వస్తాయి.
అరే పిసమొక్కపోడా, గింత చల్లటి మాట గింత లేట్ ఎందుకు చెప్తున్నారా?
చెప్పాలనుకున్నారా కానీ గుర్తు లేకుండే. పోదాం పా మరి.
జల్దీ పోదాం.
అవ్వోయ్ అవ్వా, ఇప్పుడు గీనే ఉన్నట్టున్నది, ఎటు పోయింది అసలు?
ఏమైందిరా ఇంటికి వచ్చి కుక్కొరినట్టే ఒరుతున్నావు?
నీకు గట్టనే ఉంటది కానీ మొన్న కైకిల్లలు కలంగా ఒక మడి మిగిలింది అన్న చూసినావా? అది మేము ఇద్దరం పోయి కలుస్తాం, మాకు పైసలు ఇస్తావు మరి?
ఆ మడి కైకిల్లోళ్ళు వంది అయితే కాదు, ఏ ఇళ్ళకే ఎత్త ఎంతో కొంత.
సరే ఇస్తా పో.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
సరే సరే.
సరే సరే. అరే మీ అవి ఇచ్చిన పైసలతోటి జాతర మొత్తం ఫుల్ ఎంజాయ్ చేయాలి.
ఆ మాసాలు కానీ ఎండ బాగా కొడుతుంది, తువాలున్న షార్ట్ వేసుకుని రాపో, సరేనా?
సరే సరే.
అగో అగో గింత దెబ్బ దెబ్బ ఎటు పోతున్నావు? తువాలు తెచ్చుకోమన్నా తెచ్చుకున్నావా?
ఇంక తెచ్చుకున్నా.
అయితే నువ్వు వాడు ఉండిపో, నేను ఇట్లా పోయి మోటార్ వేసేస్తా, సరేనా?
సరే పో.
ఏమ్రా గింత జల్లినే దిగినావేంద్రా?
జాతరకు లేట్ అయితే లేదా రా, గింత పని పొద్దున్న దాకా ఎత్తావారా?
ఇది కూడా కరెక్ట్, నేను కూడా కడుతున్నావు.
జల్దిరా.
ఆగాని మా అమ్మ పైసలు ఇస్తే నువ్వేం చేస్తావురా జాతరలా?
ఏ మీ అమ్మ మనకు పైసలు ఇస్తే మనం వింటాం ఆరా? జాతరలు ఉన్న సామాను మొత్తం కొంటాం, బొమ్మలు కొంటాం, కార్లు కొంటాం, ఏంటి పుకిలింగులు కొంటాం, అన్ని కొనాలి.
నీ అమ్మ బాగానే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నావుగా.
ఆ మరి మీ అమ్మ ఇయ్యదారా పైసలు? మంచిగా జేసీబీ అదైతే ఇంకా రెండు మూడు కొనాలి. ఈ జెయింట్ వీల్ అయితే చూసినా అదైతే పక్క ఎక్కాలరా మనం.
అదే అది మంచిగా అది మంచిగా ఉంటుంది ఎక్కితే.
జల్లినైంది కదా పొలం.
అదే మరి మొత్తం కలిసినట్టేగా.
అరే మూల మూలలు దొచ్చుకుంటా కలిసినాం రా.
గదే మరి మా అమ్మ గిట్ల గడ్డునా మళ్ళా.
ఏ మీ అమ్మ ఏమన్నా తీ గాని జాతరకు టైం అవుతుంది, గిడి చెప్తున్నారు ముచ్చట్లు పెట్టుకుంటా అన్నాడు.
నడిపో అంతా. అవ్వా
గింత జల్లిందా కలిసిండ్రా రా, మంచిగా కలిసిండ్రా?
ఓ నెంబరే కలిసినాం, పైసలు ఇవ్వవు మరి?
పైసలారా? తాగు. ఇక పట్టు వంద రూపాయలు
అమ్మా ఇంకే పైసలు
ఇచ్చిన కదా, ఇద్దరు కళ్ళు కనిపిస్తలేవా?
కనిపిస్తున్నాయి కానీ ఈ పైసలు ఎక్కడ జాతర సరిపోతాయా?
నేను చిన్నగా ఉన్నప్పుడు జాతర పోతుందంటే మా అయ్య యాభై రూపాయలు ఇచ్చేటోడు. ఈ పైసలు తీసుకుంటే తీసుకోరు, లేకపోతే లేదు.
ఈ వంద రూపాయలు ఏం సరిపోతాయిరా? బండి మీద పోవడానికి పెట్రోల్ కూడా కావు కదరా.
అరే నీకెందుకురా, మా అయ్య బండి ఉన్నది నేను తీసుకొస్తా, నువ్వైతే జల్లిని రెడీ కాపో సరేనా?
సరే సరే నువ్వు కూడా రెడీగా. అరే ఎంతసేపు రా పోదారా జాతరకు?
అత్తున్నావురా ఆవుతలే పానం
జల్ది రెడీగా మరి, ఇప్పటికే లేట్ అయింది.
రెడీ అయినా. అరే బోర్డు ఏంటి గింత పెద్ద పెట్టారు?
అరే ఇప్పుడు దర్శనానికి పోతారు చూసినావా, ఆడ బాగా మంది అవుతారని ఈయనే మొక్కుకొని వెళ్ళిపోవాలని ఈడ బోర్డు పెట్టారు.
ఈయన మొక్కుకోవాలని బోర్డు పెట్టారా?
ఆ
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అరే ఎటు పోతున్నావురా?
అరే మొక్కిన గారు అయిపోయింది కారా.
అరే మనం వచ్చింది లోపల దేవుణ్ణి మొక్కి జాతర మొత్తం తిరగడానికి.
అట్లయితే పోదాం నడు మరి.
అసలు నడు.
అరే బ్యాగ్ మంచి మనం కూడా పోయి ఎవరుదా మారా.
నీకు ఎప్పుడు అదే సోకారా? ముందైతే వంద రూపాయలు ఎటు ఖర్చు పెడదాం అబ్బా, చూద్దాం.
నడు పోదా నడు.
ఏ తర్వాత ముందు గాడిద పోయిద్దాంపా.
ఎంత అన్న?
ఒక్కళ్ళకి యాభై రూపాయలు అంటే బాగా అయిపోయారా. ఇది మనకి సెట్ కాదు, వేరే దగ్గర పోదాం.
పోదా నడు. అన్న ఎంత అన్న?
ఓ యాభై రూపాయలు ఈ వంద రూపాయలకు మనకు సెట్ కాదురా, వేరే దగ్గర పోదాం.
అరే నువ్వు జీనే ఉండు, నేను గిడ్డ పోయేద్దా. అరే విదలుగా, అరే ఇక్కడ దాకా ఏమే ఉండే ఎటు లేడు. అగో గీడు ఒక్కడు గాడేం చేస్తుండు? అరే గీడేం చేస్తున్నావు రా? జాతర మొత్తం నీకోసం పిసం తిరగ తిరుగుతే.
కాదురా, పెద్ద జెయింట్ వీల్ అయితే బాగా రూపాయలు అయితేరా. అదే చిన్న జెయింట్ వీల్ అయినా అనుకో మంచికి ఒక ఇరవై ముప్పై రూపాయలు ఉంటుందిరా.
ఇదేంది ఇదే?
అరే పిసమ్మ కూడా ఈ జెయింట్ వీలు మనిషికి అరవై రూపాయలు పడుతుంది రా.
ఒక్కళ్ళకి అరవై రూపాయలు రా. ఇది కూడా మనకి సెట్ కాదురా, వేరే పోదాం.
అరే పాపం, ఈ వంద రూపాయలు ఇతనికి ఇచ్చేత్తా.
అగో ఈ పిసముకపోడు గాయనకు పైసలు ఇస్తాడు ఏందంట?
అరే పిసమ్మకపోవడం గాయనకి ఎందుకు రా పైసలు ఇచ్చినావు?
అరే ఆ వంద రూపాయలు పట్టుకొని జాతర మొత్తం తిరిగినాం, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేకపోయా. ఆ సాయిబాబానే కోరుకున్నట్టున్నారా ఇసంటోళ్ళకు పైసలు ఇవ్వమని, ఇక అతనికి ఇచ్చేసిన.
అది కూడా కరెక్టేరా, పోదాం పా మరి.
ఆ, పా.
మీకు కూడా ఇలాంటి వాళ్ళు ఎందరో రోడ్ల మీద కనిపిస్తూ ఉంటారు. మీరు వాళ్ళకు వేసేది పది రూపాయలే అనుకోవచ్చు, కానీ అదే పది రూపాయలు వాళ్ళకు ఒక పూట అన్నంగా మారొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.